కామ్రేడ్ పెంచలయ్యని గంజాయి బ్యాచ్ దారుణంగా హతమార్చారు. అంటే మీకు తెలుసా ఎవరు చంపారు ఏంటనేది?
కామాక్షి అనే లేడీ ఆమె చంపడం జరిగింది. అలాగే 10 రోజుల ముందు కూడా మరొకరిని చంపేస్తుంది ఆమె, అది కూడా బయటికి తీసుకురావాలి.
ఒక వర్గం తయారైంది. కామాక్షి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు అసాంఘిక చర్యలు కానీ, తాగడం, న్యూసెన్స్ చేయడం ఇవన్నీ వ్యతిరేకంగా ఇతను ఉద్యమం చేస్తున్నాడనే ఒక ఇష్యూ ఉంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
అంటే మీకు తెలుసా ఎవరు చంపారు ఏంటనేది?
కామాక్షి అనే లేడీ ఆమె చంపడం జరిగింది. అలాగే 10 రోజుల ముందు కూడా మరొకరిని చంపేస్తుంది ఆమె, అది కూడా బయటికి తీసుకురావాలి. 10 రోజుల ముందు మన్నటి రోజున ఆమె చేతుల గుండానే కర్మంతరం జరిపింది ఆ కుటుంబానికి. ఆ కర్మంతరం జరిపి ఈ పోలీసులు కూడా పోస్ట్ మార్టం చేస్తే ఆ చంపిన విషయం కూడా బయటకు వస్తుంది. అంటే దీని వెనకాల ఎంతమందిని చంపుతూ వస్తుంది ఆమె అనేది తేల్చాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి పోలీసు వారి చొరవ తీసుకోవడం కూడా మంచిదని చెప్పి అనేక రకాలుగా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళేవాడు. అలాంటి వ్యక్తి వాళ్ళున్న నివసించే ప్రాంతంలో గంజాయి వ్యాపారాలని ఆపండి, మంచిగా బతిలాడుకున్నాడు, నచ్చజెప్పాడు, ఎన్నో రూపాలుగా చెప్పి కనీసం అవగాహన సదస్సు కూడా ఆడ ఏర్పాటు చేసి ఆ మార్పు తేడానికి ప్రయత్నం చేస్తే మార్చడానికి ప్రయత్నం చేస్తావా నువ్వు అని చెప్పేసి ఉద్దేశంతో ఆ కామాక్షి అనే ఒక వ్యక్తి ఒక గ్రూపును కట్టి ఆమె మళ్ళా ఆమె ఉండే ప్రాంతంలో బోడిగోడు తోట దగ్గర కూడా ఒక పెద్ద మీటింగ్ పెట్టి అక్కడ కూడా ఒక గ్రూప్ చేసి వీళ్ళు ఎట్టనే సరే అక్కడి నుంచి తరిమి కొట్టాలని ఒక పెద్ద ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు అతన్ని అతి దారుణంగా బిడ్డల్ని కూడా స్కూల్కి వెళ్ళి తీసుకొని వస్తుంటే దారి ఆపి దారి మధ్యలో ఆ బిడ్డల ముందే అతి దారుణంగా నరికి చంపటం అనేది ఇలాంటి ఘోరం మరొకరికి జరగకుండా ఉండాలనేది మా ఒక ఉద్దేశం. అందుకని ప్రజలందరూ కూడా ఐక్యమై ఈ యొక్క ఎక్కడకాడ నివసిస్తే ప్రాంతంలో జరుగుతుందంటే ప్రజలు ఎంత వెంటనే అవేర్నెస్తో అడ్డుకొని సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిదనేసి మా ఉద్దేశం. అలాగే ఇట్లాంటి అన్నీ కూడా అరికట్టడానికి మాత్రం ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి, ప్రజలు కూడా దానికి సపోర్ట్ చేయాలి. అలాగే చనిపోయిన ఆ పెంచలయ్య కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే అతను ప్రజల్ని బాగుపరచడానికి కోసంగా అతను తీసుకున్న ఒక నిర్ణయానికి అతి దారుణంగా నరికి చంపడం అనేది అది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీరేమంటారు?
పెంచలయ్య నిజంగా ఈరోజు చనిపోవడం అనేది ఒక సమాజ హితం కోసం.
యువతకి మంచి మార్గంలో నడవాలి అనేటటువంటి ఒక సందేశంతో అక్కడ స్థానికంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇక్కడ గంజాయి అమ్మకూడదు, మనందరం మంచిగా బ్రతకాలి, విద్యార్థులు కానీ యువకులు కానీ మంచి సక్రమమైన మార్గంలో నడవాలనేటటువంటి ఒక సదుద్దేశంతో సమాజ హితం కోసం ఆయన పనిచేస్తుంటే ఆయన ఒక కళాకారుడు కూడా. ఎందుకంటే ప్రజల్ని చైతన్యం తీసుకురావడంలో కళాకారుల బాధ్యత ఎంతో ఉంటుంది. అందులో భాగంగా ఆయన కళాకారుడిగా కూడా అనేక కళారూపాల ద్వారా కూడా యువతని పెడదోవ పట్టకుండా మంచి మార్గంలో నడవాలని పనిచేస్తున్నటువంటి పెంచలేని అతి కిరాతకంగా చంపడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఏమి సొంత వ్యక్తిగత తగువులు కాదు, ఆస్తి తగాదాలు కాదు, కేవలం ప్రజల సంక్షేమం కోసం యువకులు మంచి మార్గంలో ఉండాలి, మంచిగా ఉండాలని చేసినటువంటి ఒక సమాజ హితం కోసం చేసినటువంటి ఒక కార్యకర్తని చంపడం అనేది నిజంగా చాలా బాధాకరం.
సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి గ్రామంలో సుమారు 4:30 గంటల ప్రాంతంలో పెంచలయ్య అనే అతన్ని అతి కిరాతకంగా కత్తులతో నరికి చంపడం జరిగింది. ఈ హత్యకి మూలము ఆ కల్లూరుపల్లిలోని ఆర్డిటి కాలనీలో వర్గపోరుతోటి ఈ సంఘటన జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఆర్డిటి కాలనీ ఒకప్పుడు బోడిగాడి తోట నుంచి వచ్చిన వాళ్ళ మైగ్రెంట్స్, ఆ మైగ్రెంట్స్లో ఉన్న డిఫరెన్సెస్ ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి. అంటే అంతకుముందు ఆ బోడిగాడి తోటలో ఉండే ఈ పెంచలయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అలాంటి లాండ్ ఆర్డర్కి సంబంధించిన ఏ ఇష్యూస్ జరగకుండా ఉండటానికి కోసం కాలనీలో కొన్ని రూల్స్ ఆ కాలనీ కమిటీ ద్వారా ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డిసీజ్కి వ్యతిరేకంగా ఒక వర్గం తయారైంది, కామాక్షి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు. దాంట్లో ఇక్కడ అసాంఘిక చర్యలు కానీ, తాగడం, న్యూసెన్స్ చేయడము, ఎన్డీపీఎస్ కేసెస్ అలా తాగడం ఇవన్నీ వ్యతిరేకంగా ఇతను ఉద్యమం చేస్తున్నాడనే ఒక ఇష్యూ ఉంది. దాంతోపాటు ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించిన యాజమాన్యం అంటే పెత్తనం గురించి ఈ వీళ్ళ మధ్య వర్గపోరు ఉంది. దాంట్లో భాగంగా ఇతనికి వాళ్ళకి గ్రడ్జెస్ పెరగడం వల్ల నిన్న ఈవినింగ్ స్కూల్ నుంచి వాళ్ళ బాబుని తీసుకుని వచ్చే క్రమంలో వెనక నుంచి స్కూటీతో గుద్ది అతని కింద పడేటట్టు చేసి కత్తులతో నరికి చంపారు. సుమారు ఒక 10 మంది 3 బైకుల్లో పాల్గొన్నారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది.